ఆ డ
ఆ ఆ ఆ.
వా కడవ క రం ము కరము గ ర డ గ డ
కరము. the డా కాదు, దా
ద దా.
దా గదా.
ఇది గుర్తుపెట్టుకో.
అబ్బా, నాకు ఆకలి అవుతుందంటే నువ్వేంది నాకు చదివిస్తున్నావు?
అంటే చదవడం అనేసరికి ఆకలి అవుతుందా నీకు?
నాకు mango milk shake.
Mango milk shake వేసేయాలా?
మరి మ్యాంగోస్ ఎట్లా?
నీకెందుకు చూడు,
వావ్,
ఇంకొక్కసారి చూడాలని ఉందా లేదా?
సూపర్.
చేసుకుందామా మ్యాంగో మిల్క్ షేక్?
నాకు నేర్పి.
సరే నేను నేర్పిస్తాను. క్లోజ్ చేయి. మరి మళ్ళీ చదవాలి, అయిపోయిన తర్వాత చదవాలి, ఓకేనా?
అమ్మ, నీ పన్ను నువ్వే వేసుకుంటున్నావు, నాకు నేర్పిస్తా ఉన్నావు.
నేర్పిస్తా. ఇవి కట్ చేస్తున్నా కదా, నీకు ఇవి కట్ చేయరాదు కదా, ఎంత నైఫ్.
ఎందుకు చిన్న ఉంటే అన్న
మళ్ళీ ఇవి చేతికి వచ్చినాయి అనుకో, బ్లడ్ వస్తుంది.
నేనే.
ఇవి ఎందుకు చేస్తున్నా తెలుసా? కట్ చేస్తున్నా అంటే పైన గార్నిష్ చేసుకుంటాం కదా మిల్క్ షేక్ల పైన. ఇవి కట్ చేసుకున్నాక ఇప్పుడే రసాలే కానీ ఇవి కట్ చేసుకుని ఇంకేం చేయాలంటే ఇది మొత్తం తొక్క తీసేయాలి.
ఇది రసాలే కదా, తక్కువ ఇవ్వాలి. నేనే ఇస్తా.
నీకు తీయరాదు నాన్న.
అబ్బా, నాకు
ఇది పీలర్ అనేది షార్ప్ ఉంటుంది కదా, షార్ప్ ఉండేసరికి నీకు చేతికి వచ్చేస్తుంది. కొంచెం పెద్దగా అయిన తర్వాత నువ్వే తీద్దు. జస్ట్ ఇప్పుడు ఇది ఎట్లా చేయాలి ఏంటి అనేది ప్రాసెస్ నేర్చుకోవాలి.
కట్ చేసుడు నేను కట్ చేస్తా, కట్ చేసుడు నేను. అమ్మా
సరే తింటావా లోహి? తిను, పిక్క తింటే మంచిగా ఉంటుందిరా. పిక్క తింటే మంచిగా ఉంటుంది. మేమైతే చిన్నగా ఉన్న కొట్టుకుంటూ తినేటోళ్ళం.
అమ్మ, నువ్వెందుకు పక్కన ఎత్తున్నావు?
ఇవి పైన గార్నిష్ చేసుకోవడానికి కోసం. ఇప్పుడు జ్యూస్ పోస్తాం కదా అలా మిల్క్ షేక్, అది వేసిన తర్వాత పైన ఇది కొన్ని వేసుకుంటే బాగుంటుంది, పంటికి తగిలితే బాగుంటుంది. మనం తినేటప్పుడు పంటికి తగిలితే బాగుంటాయి.
షుగర్ నేను వేస్తా.
సరే, ఇగో ఇవి మిక్సీ జార్లో వేసుకోవాలి మ్యాంగోస్. ఇందులో పాలు పోసుకుని ఉంటుంది, పాలు తీసుకురాపో, ఫ్రిడ్జ్లు ఉన్నాయి.
తెచ్చిన పాలు.
పాలు ఇంట్లో పోయి కొన్ని. చాలు చాలు చాలు. ఇప్పుడు అందులో ఉన్న స్పూన్ ఉంది కదా, ఆ స్పూన్ తోటి ఒక 2 స్పూన్లు షుగరే. దగ్గరికి పెట్టుకో, ఇక్కడ పెట్టుకో.
కొంచెం దగ్గరగా.
నువ్వే దగ్గరికి పెట్టుకోవచ్చు కదా. ఇంకో స్పూన్ ఇట్లా మూత పెట్టి మిక్సీ పట్టాలి, సరేనా? ఏ దొంగ,
అమ్మ నేను పడతా.
నీకు పట్టరాదు నాన్న, ఎగిరిపోతే లిడ్ ఇట్లా పైకి లేస్తుంది.
అప్పుడు మంచిగా తింటాడు తుమ్ తుమ్ అని నేను ఇట్లా పట్టుకుంటా నేను.
పైన స్విచ్ అయ్యి అద్దు, కూర్చో.
Wow, milk shake ready.
ఇప్పుడు ఇంట్లో ఈ గ్లాసులలో లోపల ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి ఫస్ట్, ఇంట్లో తర్వాత ఇది వేసుకోవాలి.
నేనెత్తా.
అప్పుడైతే మిల్క్ షేక్ రెడీ అయినట్టు. ఇవి మీదికెళ్ళి వేసుకోవాలి, మంచిగా ఉంటాయి.
ఒకటి గిట్ల రౌండ్ కట్ చేసి గిట్ల ఇక్కడ పెట్టు. కొంచెం గిట్ల కట్ చేసి చిన్న గిట్ల స్ట్రైట్ కట్ చేయి.
ఎక్కడ పెట్టాలి?
గిడ పట్టచ్చు గిట్లా.
గార్నిష్ కోసమా? ఎలా చూసినాను
జ్యూసులు రావా?
అలా వస్తాయి.
పెట్టు.
అయ్యో నీకు ఇష్టం కదా అని బాదం పప్పులు జీడిపప్పులు కూడా.
ఇద్దరు ఒకరినొకరు చూసుకొని ఏదో క్రేజీగా చేసేద్దాం అనుకున్నాం.
సరేనా?
చేద్దాం, బాగా చేద్దాం. చేసి ఏదో కరెక్ట్ చేద్దాం.
ఏదో చేసాం సార్, క్రేజీగానే చేసాం.
ఏదో పెద్ద కళాఖండం గీసినట్టు బిల్డప్ ఇచ్చావు.
దీని తర్వాత నేను ఏమైపోతాను అని ఒక ఫీలింగ్ కూడా
సూపర్.
బాగుందా?
ఉంది సార్.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఇది నాకు.
దీని తర్వాత నేను ఏమైపోతాను అని ఒక ఫీలింగ్ కూడా ఉంది సార్.